Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర వచ్చేసేసి, వాడు నా స్టీలింగ్ అంత లేడు, వాడు నన్ను అన్ని మాటలు అంటాడా, వాడు నా సంస్కారం గురించి మాట్లాడతాడా అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ డ్రైవింగ్ అయితే చేస్తూ ఉంటాడు. అయినా వాణ్ణి ఏం అని ఏం లాభం, వాడి కన్న తల్లిదండ్రులను అనాలి. తండ్రికి కొడుకుని ఎలా పెంచుకోవాలో తెలియాలి, ఆ తండ్రికి ఆ మాత్రం తెలియకపోతే ఎలాగూ అని చెప్పేసి మిత్ర జున్ను విషయంలో తనను తానే తిట్టుకుంటూ ఇంటికైతే వస్తూ, చూడులకి రేపటి నుంచి నువ్వు వాడితో మాట్లాడడానికే వీల్లేదు, అర్థమైందా అని చెప్పేసి అనగానే, ఓకే డాడ్, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి, లీవ్ it అని చెప్పేసి వీళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోతారు. మరో పక్క మన లక్ష్మి కూడా, ఏంట్రా జున్ను ఎవరితోనూ గొడవ పడవు కదరా, ఆయనతో ఎందుకురా గొడవ పడ్డావు అని అనగానే, ఏమోనమ్మా ఆయన అస్సలు నచ్చలేదు, ఆయన బిహేవియర్ ఆయన మాటలు ఏమీ నచ్చలేదు, అందుకనే గొడవ పెట్టుకున్నాను, తప్పేమీ చేయలేదమ్మా నేను అని చెప్పేసేసి జున్ను స్ట్రాంగ్గా చెప్పంగానే ఇక లక్ష్మి కూడా తన కొడుకును తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అర్జున్ వచ్చేసేసి, లక్ష్మి లక్ష్మి మనం బయలుదేరదామా అని చెప్పేసి అనగానే, అలాగేనండి, ఫస్ట్ డే జున్నుని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత మీరు టెండర్కి వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్తాను అని అనగానే, అదేంటి లక్ష్మి టెండర్ వేయటానికి నువ్వు రావా అని చెప్పేసి అనగానే, అర్జున్ గారు ఇప్పుడు ఈ కంపెనీ టెండర్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే, మనం ఒక థీమ్ని ఎంచుకున్నాం, కొటేషన్ని రెడీ చేసేసుకున్నాం, టెండర్ ఎవరిస్తే ఏముంది, టెండర్లో ఉన్న పాయింట్స్ ముఖ్యం, కానీ ఇప్పుడు నెక్స్ట్ వేరే టెండర్స్ కోసం మన కంపెనీ డిస్కషన్ని స్టార్ట్ చేయబోతున్నాం. మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక వాళ్ళందరికీ కూడా మనం ప్రతిరోజు కూడా మోటివేషన్ చేస్తే వాళ్ళు ఇంకా బ్రైట్గా ఆలోచిస్తారు, వాళ్ళు ఇంకా ఎక్కువగా కష్టపడి కంపెనీకి మంచి లాభాలు కూడా తీసుకొని వస్తారు. సో మీరు ఆ పని చూసుకోండి, నేను మిగతా పనులు చూసుకుంటాను అని అనగానే, అవును లక్ష్మి నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒకప్పుడు అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే మరో కొన్ని రోజుల్లో మూతపడిపోతుందని ఆ నోట ఈ నోట వింటూ ఉండేవాణ్ణి, కానీ ఈరోజు అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని అంటే ఇక దూసుకు వెళ్ళిపోతుంది, నెంబర్ వన్ కంపెనీ అన్న ముద్ర ఎప్పటికీ అలానే ఉంటుంది అని నువ్వు వచ్చిన తర్వాత ఎందుకనో నాకు గట్టిగా అనిపిస్తుంది అని అనగానే, నేను నా చేత ఏముందండి, మీరు ఎప్పుడూ అలాగే ఉండేవాళ్ళు, మన సంకల్పం మీద మనకు నమ్మకం ఉంటే చాలు, మన సంకల్పం గొప్పది అయితే చాలు అని చెప్పేసి అనగానే ఈ లోపల జున్ను ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళటంతో గ్రానీ నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. సరే అయితే వెళ్దాం పదండి అని చెప్పేసి అర్జున్ అలానే లక్ష్మి జున్నుని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తారు. మరోపక్క అక్కడ లక్కీ పాపను తీసుకొని అరవింద స్కూల్ దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇక అరవింద, చూడు లంచ్ బాక్స్ అంతా ఫినిష్ చేసేవాలి, స్నాక్స్ కూడా అన్నీ నీకు ఇష్టమైనవే పెట్టాను అని అనగానే, ఓకే నానమ్మ ఓకే అని చెప్తున్నాను కదా అని అనగానే, ఇంకేంటే క్లాసులోకి వెళ్ళకోకుండా ఇక్కడే ఉండిపోయావు అని అనగానే, ఏం లేదు నాన్నమ్మ, ఈరోజు మా స్కూల్లో కొత్త జాయినింగ్ ఒక అబ్బాయి వస్తున్నాడు, నాకు బెస్ట్ ఫ్రెండ్, అతని గురించి వెయిట్ చేస్తున్నాను అని అనగానే, ఓ అవునా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక లక్ష్మి అర్జున్తో కలిపి స్కూల్కి వస్తూ ఉంటుంది కదా, ఆ స్కూల్లోనే టీచర్గా వర్క్ చేస్తున్న మన జానుని అయితే చూసేస్తుంది. ఒక్కసారిగా జాహ్నవి అక్కడ చూసేసి, అమ్మో జాను ఇప్పుడు నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి అర్జున్ని వదిలేసేసి, ఇక ఏవండి బాబును మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి స్కూల్లోనే ఒక స్తంభం ఉంటే ఆ స్తంభం దగ్గరికి వచ్చి జాను కంటపడుకోకుండా లక్ష్మి అయితే దాక్కుంటూ ఉంటుంది. మరోపక్క నానమ్మ నా ఫ్రెండు సుచరిత వస్తుంది, తను అడిగితే ఈరోజు స్కూల్కి రాలేదు, డుమ్మా కొట్టిందని చెప్పు, తన ఫీలింగ్ ఎలా ఉంటుందో చూస్తాను అని చెప్పేసేసి లక్కీ వెళ్ళి అదే స్తంభం వెనుక దాక్కుంటుంది. ఏ లక్ష్మి ఆగవే అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక వెళ్ళి దాక్కుంటుంది. ఇక ఇదిలా ఉండగా లక్ష్మి అలానే ఇక లక్కీ పాప ఇద్దరు ఒక స్తంభానికే ఉంటారు కదా. ఒక్కసారిగా చేతులు తగలటంతో లక్ష్మికి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టయితే కనిపిస్తుంది. ఇద్దరు ఒకరి ముఖారు ఒకరు చూసుకుంటారు. ఇక వెంటనే లక్ష్మి ఆ పాపను దగ్గరికి తీసుకుంటూ తల మీద నిమురుతూ ఉంటుంది. ఇక వెంటనే పాప ఇక వెంటనే అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు అని అనగానే, ఏమో తెలీదు, నాకు అమ్మ లేదు, మా ఇంట్లో ఉన్న వాళ్ళు అమ్మ అని నన్ను పిలు అని అంటుంటారు, కానీ ఎప్పుడూ ఎవరిని చూసినా అమ్మ అని పిలవాలి అని అనిపించలేదు. ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తుంటుంటే అమ్మ అని పిలవాలి అనిపించింది అని అనగానే, అవునా సరే అయితే నీకు అమ్మ లేదా అని అంటూ ఉంటే, నాకు అమ్మ నాన్న అన్నీ మా నాన్నే కదా, అందుకనే నేను మిమ్మల్ని అమ్మ అని పిలిచాను అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా బిడ్డని హక్ చేసుకొని ముద్దయితే పెడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా జున్ను వచ్చేసేసి మామ్ బాయ్ మామ్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఓ జున్ను నువ్వా, మీ మమ్మీనా, మీ మమ్మీ నాకు తెగ నచ్చేసింది అని అనగానే, ఓకే కానీ మీ నాన్నే నాకు అస్సలు నచ్చలేదు అని అనగానే, ఓకే జున్ను మా డాడ్కి నీ గురించి తెలీదు అందుకని అలా మాట్లాడారు అని చెప్పేసి అనగానే, ఓ మీరిద్దరూ ముందే బెస్ట్ ఫ్రెండ్సా అని చెప్పేసి అనగానే, అవునమ్మా రాత్రి పరిచయం అయ్యారన్నాను కదా వీళ్ళే అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసేసి ఇక లక్ష్మి ఇద్దరు పిల్లల్ని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతుంది. ఇక వెంటనే జున్ను నువ్వు చాలా అదృష్టవంతుడు తెలుసా, నీ మామ్ బెస్ట్ మామ్, నాకు నిన్న నువ్వంతా చెప్పావు కదా మా మామ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసేసి, అప్పుడు ఏంటో అనుకున్నాను, మీ మామ్ని చూసిన తర్వాత ఎవరైనా ఇష్టపడాల్సిందే అని చెప్పేసేసి జున్ను అలానే ఇక మన లక్కీ పాప ఇద్దరు స్కూల్ లోపలికి వెళ్తూ ఉంటారు.
నానమ్మ బాయ్ అని చెప్పేసేసి లక్ష్మి దగ్గర నుంచి రాగానే ఇక ఎవరి ఇదను అని అంటూ ఉంటే నా ఫ్రెండ్ న్యూ అడ్మిషన్ అని చెప్పేసేసి పరిచయం చేస్తుంది. ఇక వెంటనే ఆ బాబును కూడా ముద్దు పెట్టుకుని అరవింద అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇద్దరు పిల్లలు స్కూల్ లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే కనుక్కుంటూ ఉంటుంది, నా చెల్లెలు ఇదే స్కూల్లో వర్క్ చేస్తుంది, నా జున్నుని ప్రేమగా చూసుకుంటుంది, చాలు నాకు అని చెప్పేసేసి రక్త సంబంధం అంటే అదే, నేను తనకి నా కొడుకుని పరిచయం చేయకపోయినా వెంటనే జాను తనని దగ్గరికి తీసుకుంటూ తనతో ఎంత ప్రేమగా మాట్లాడిందో తెలిసినా తెలియకపోయినా రక్త సంబంధం అంటే అది అనుకుంటా అని చెప్పేసి కారు దగ్గరికి వచ్చి లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. లక్ష్మి ఏమైంది అని అనగానే ఏమీ లేదండి, నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేయండి అని అంటూ ఉంటే సరే అయితే అని చెప్పేసి లక్ష్మిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేసి ఇక మన అర్జున్ వచ్చేసి కొటేషన్కి టెండర్ దగ్గరికి అయితే వెళ్తారు టెండర్ వేయటానికి. ఇక ఒక్కసారిగా Lakshmi all the best Arjun గారు అని చెప్పేసి షేక్ హ్యాండ్ అయితే ఇస్తుంది. అర్జున్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి thank you thank you so much Lakshmi అని చెప్పేసేసి తానైతే వెళ్ళిపోతాడు. మరోపక్క మిత్ర వచ్చేసేసి లక్కీ లక్కీ అని అనగానే ఎప్పుడో స్పెషల్ క్లాస్ ఉందని ఈరోజు ముందుగానే స్కూల్కి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక దేవయాని అంటూ ఉంటుంది. అవునా అని చెప్పేసి అనగానే ఏమైందిరా అని అరవింద లోపలికి వస్తుంది. లక్కీ స్కూల్కి వెళ్ళిపోయిందంట కదా మామ్ అని అనగానే ఇప్పుడే డ్రాప్ చేసి వచ్చాను అని అంటూ ఉంటే సర్లే బాయ్ మామ్, అయ్యో లక్కీ ఉంటే టెండర్ వేయటానికి వెళ్తున్నాను కదా ఎదురు రమ్మని చెప్పేవాణ్ణి, పోనీలే ఏమైంది అని చెప్పేసి మిత్ర కొంచెం ఫీల్ అయ్యి ఇక టెండర్ వేయటానికైతే బయలుదేరిపోతారు. అక్కడ అర్జున్, మిత్ర మరికొంతమంది బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా ఇక కొత్త ప్రాజెక్ట్కి టెండర్ వేయటానికైతే వెళ్తారు. ప్రతి ఒక్కరూ టెండర్ అయితే వేసేస్తారు. టెండర్ రిజల్ట్స్ గురించి అందరూ వెర్లీగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా టెండర్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి వచ్చేసేసి ఆఫీస్లో అందరికీ కూడా వర్క్ని చూస్తూ ఆఫీస్లో అందరితోనూ కూడా మంచిగా మాట్లాడుతూ మరోపక్క ఆఫీస్ అట్మాస్ఫియర్నంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్తో నింపేస్తూ ఉంటుంది. అయితే ఇక స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత మన జాను వచ్చేసేసి తెలియకోకుండానే తన అక్క పిల్లలతోటి మరింత క్లోజ్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూడంగానే ఎందుకో వాళ్ళిద్దరూ కొంచెం క్లాస్ మొత్తంలో ఒక స్పెషల్గా అయితే మన జానుకి కనిపిస్తూ ఉంటారు. అయితే ఇక జాను ఆఫీస్ రూమ్కి వెళ్తుంది. ఆఫీస్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఇక ఇక ఈరోజు న్యూ అడ్మిషన్ వాళ్ళ పేరెంట్ వచ్చేసి సైన్ చేయలేదు. ఇక మొత్తానికి ఇక మొత్తానికి అయితే అంతా ఫిలప్ చేశారు కానీ పేరెంట్స్ సైన్ చేసుకోలేదు. ఈ పని ఒకటి కొంచెం క్లోజ్ చేసేయండి అని ప్రిన్సిపాల్ గారు చెప్పడంతో ఓకే మేడం అని చెప్పేసి అనగానే అక్కడ ఉన్న క్లర్క్ వచ్చేసేసి లక్ష్మికి ఫోన్ చేస్తుంది. మేడం, మీ అబ్బాయి జున్నుని స్కూల్లో అడ్మిట్ చేశారు కదా, మీరు సైన్ చేయకుండా వెళ్ళిపోయారు మేడం, సైన్ కన్ఫామ్గా కావాలి కదా అని అనగానే ఓ జాను నన్ను ఎక్కడ చూసేస్తుందా అని చెప్పేసి సైన్ కూడా చేయకుండా వచ్చేసాను, ఓకే కాసేపు ఆగి బయలుదేరుతాను అని చెప్పేసి అనగానే ఓకే మేడం అని చెప్పేసి లక్ష్మికి అయితే చెప్తుంది. ఇక లక్ష్మి ఆఫీస్లో వర్క్ అంతా చూసుకొని ఇక టెండర్ విషయం ఏమైంది అని చెప్పేసి అర్జున్కి అయితే ఫోన్ చేస్తుంది. అదే వెయిట్ చేస్తున్నాం లక్ష్మి అని అనగానే, ఓకే అర్జున్ గారు, నేను జున్ను స్కూల్కి వెళ్తున్నాను, మార్నింగ్ సైన్ చేయటం మర్చిపోయాను అని అనగానే, సరే అయితే లక్ష్మి నువ్వు జున్నుడికి సైన్ చేసేసి ఆ తర్వాత నేను గుడ్ న్యూస్ తోటి ఇంటికి వస్తాను అని అంటూ ఉంటాడు అర్జున్. సరే అని చెప్పేసేసి లక్ష్మి వచ్చేసేసి స్కూల్కి అయితే వెళ్తుంది. స్కూల్ లోపలికి వెళ్తూ ఉండగా ఆఫీస్ రూమ్లో మన జాహ్నవి అయితే కనిపిస్తుంది. జాను ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒక చిన్న మిర్రర్లో నుంచి ఎదురుగా నడుచుకుంటూ వస్తున్న లక్ష్మిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అక్క ఏంటి ఇక్కడికి వస్తుంది అంటే ఇక అక్క బ్రతికే ఉంది అని చెప్పేసి జాను ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇంతకాలం ఐదు సంవత్సరాలు అక్క బ్రతికే ఉంది, అయినప్పటికీ కూడా నా నుంచి ఎందుకు దూరంగా ఉంది, చనిపోయినట్టు నటిస్తూనే వచ్చింది, తను ఎందుకు నాతో మాట్లాడలేదు, నన్ను కూడా ఎందుకు దూరం చేసింది అని చెప్పేసేసి జాను అయితే పక్కకైతే వెళ్తుంది. ఎక్స్క్యూజ్ మీ మేడం అని అనగానే, ఓ జున్ను పేరెంట్ మీరే కదా, ఓకే మేడం వచ్చి సైన్ చేయండి అని చెప్పంగానే సరే అని చెప్పేసి లక్ష్మి సైన్ అయితే చేసేస్తుంది. జున్ను వల్ల మదర్ లక్ష్మి అక్క అని చెప్పేసి జాను అయితే లక్ష్మి బయటకు వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ మేడం ఇప్పుడే వస్తాను అని చెప్పేసి జాను బయటకైతే వస్తుంది. ఇక వెంటనే లక్ష్మి సైన్ చేసి బయటకు రాగానే ఒక్క నిమిషం ఆగు అక్క అని చెప్పేసి జాను పిలవంగానే లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెంటనే జాను అక్క అని చెప్పేసి గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, జాను నన్ను క్షమించు జాను అని చెప్పేసి లక్ష్మి జానుని హక్ చేసుకుని ఒకటి ఏడుస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అసలు ఏమైందక్క, అక్కడేమో నువ్వు చనిపోయావని అందరూ అనుకుంటున్నారు, ఇక్కడేమో నువ్వు బ్రతికే ఉన్నావు, కొడుకుని స్కూల్లో కూడా జాయిన్ చేపించావు, నాకేం జరుగుతుందో అర్థం కావటం లేదక్కా అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి జరిగిన స్టోరీ అంతా కూడా చెప్పటంతో జాను ఆశ్చర్యపోతుంది. ఇంత జరిగిందాక, అయినా ఆ కుటుంబంలో అరవింద్ ఆంటీ వాళ్ళు నీ గురించి వెయిట్ చేస్తూనే ఉంటారక్క, ఇప్పుడు నువ్వు బ్రతికే ఉందామని చెప్దాం అని చెప్పేసి అనగానే, ఏమీ పర్వాలేదు, ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ మనీషా నా మళ్ళీ నా మీదకు వస్తుంది, అత్తయ్య గారిని ఇక జైలుకైతే పంపిస్తుంది అని అంటూ, అవును జాను మిత్ర గారు ఎలా ఉన్నారు, మిత్ర గారు మనీషాని పెళ్లి చేసేసుకున్నారా అని అనగానే, లేదక్క బావగారు పెళ్లి చేసుకోలేదు, బావగారు యాక్చువల్గా ఒక పాపను ఇంటికి తీసుకుని వచ్చారు అని అనగానే, ఏంటి జాను బావగారు పాపను ఇంటికి తీసుకుని రావటం ఏంటి అని అనగానే, అంటే నాకు వివేక్ అంతేకాకుండా ఆ ఇంట్లో వాళ్ళ గురించి తెలియజేసింది ఏంటి అంటే బావగారు వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళారంట కదక్క, అక్కడ వచ్చేసేసి వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ భాస్కర్ తన చెల్లెలతో శ్రీమంతం జరిపించారంట. ఆ అమ్మాయికి కవల పిల్లలు పుడితే ఆ అమ్మాయి ఏమో ముందు స్పృహ కోల్పోయింది, తర్వాత బాబు పుట్టాడని చెప్పేసి బాబును తీసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చేసేసి పాపను ఏం చేయాలో తెలియక బావగారికి ఆ పాప వచ్చినప్పటి నుంచి కాలం కలిసి వస్తుందని తనని ప్రాణాతి ప్రాణంగా చేసి చూసుకుంటున్నారు. కానీ ఒక్క పెళ్ళి అనే ఆలోచన మాత్రం బావగారికి రాలేదన్న మాత్రం విన్నానక్క అని చెప్పేసి అనగానే లక్ష్మి షాక్ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అంటే నాకు కవల పిల్లలు పుట్టారు అని చెప్పేసి లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది. నీకు కవల పిల్లలు పుట్టడం ఏంటక్క అని అనగానే ఆ పర్సనల్ అసిస్టెంట్ భాస్కర్ వాళ్ళ చెల్లెలు ఎవరో కాదు, నేను చింతపల్లి నుంచి చింతపల్లిలో యాక్సిడెంట్ అయిన తర్వాత ఒకరి ఇంటిలో ఉన్నానని చెప్పాను కదా జాను, ఆ ఇల్లు ఎవరిదో కాదు భాస్కర్ పర్సనల్ అసిస్టెంట్దే అని చెప్పేసి అనగానే అంటే ఏంటక్క ఇక బావగారి దగ్గర పెరుగుతున్నది నీ పాప అని అనగానే అవును జాను అవును, పోనీలే ఈ రకంగా అయినా సరే నా కూతురు వాళ్ళ దగ్గర పెరుగుతుంది అని చెప్పేసేసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అంతేకాదు తను కూడా ఈ స్కూల్లోనే జాయిన్ అవుతుందని తన పేరు లక్కీ అని చెప్పేసి అనగానే ఇక ఉదయం షాక్ కొట్టింది తన కూతుర్ని చూసిన తర్వాతే అని లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే లక్ష్మి అంటూ ఉంటుంది, జాను నేను కలిసినట్టు కానీ ఈ నిజాలు కానీ ఎవరితో చెప్పను అని నాకు ప్రామిస్ చేయి అని అంటూ ఉంటే, ప్రామిస్ అక్క నువ్వు చెప్పేదాకా చేయను, ఎందుకంటే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఐదేళ్ల నుంచి నా అక్క దూరం అయిపోయింది అనుకున్నాను, కానీ నా అక్క బ్రతికే ఉంది, ఇద్దరు పిల్లలతో బ్రతికే ఉందని తెలుస్తుంది. మెల్లమెల్లగా మనీషా నిజస్వరూపం ఆ ఇంట్లో వాళ్లకు తెలియాలి, నీ మంచితనం కూడా తెలియాలి. బావగారంతల బావగారే నువ్వు బ్రతికి ఉన్నావని తెలిసి సంతోషంగా నిన్ను ఇంటికి వెళ్ళేటట్టు చేయాలి అని నీ నీ జీవితంలో మంచి సంతోషం గడియలు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానక్క అని అనగానే, అలాగే జాను, ఇక్కడ మన ఇద్దరం ఎక్కువసేపు మాట్లాడుకుంటే మంచిది కాదు, నీ ఫోన్ నెంబర్ అదే కదా, నేను ఫోన్ చేస్తూ ఉంటాను అని అనగానే, అలాగే అక్క మర్చిపోవద్దు, జాగ్రత్త అక్క, ఏ సమయంలో ఏ అవసరమైనా నాకెందుకు చెప్పి ఇబ్బంది పెట్టమని మాత్రం చూడొద్దు, జాగ్రత్త అక్క అని అనగానే, అలాగే లక్కీ నన్ను జాగ్రత్తగా చూసుకో అని అనగానే ఇక వాళ్ళ సంగతి నాకు వదిలేసేయక్క అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే జాను స్కూల్లోకి వెళ్తుంది. లక్ష్మి వచ్చేసేసి తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క టెండర్ విషయంలో ఓపెన్ అయిపోతాయి రిజల్ట్స్. అదేంటి అంటే అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే టెండర్ దక్కింది. ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఆ కంపెనీ పతనం అయిపోతుంది అని అన్నారు, పిచ్చకి మీద బ్రహ్మాస్త్రం అన్నారు, కానీ వీడు నాకన్నా తెలివిగా ఆలోచించి టెండర్ వేయడమేంటి అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వచ్చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ తిన్నగా ఇంటికి వచ్చి thank you thank you thank you so much Lakshmi, ఇదంతా నీ మూలానే అయ్యింది.
ప్రత్యర్థుల యొక్క మనసులో ఏముందో తెలుసుకున్నట్టుగా, ప్రత్యర్థులను చదివేసినట్టుగా వాళ్ళ కొటేషన్కి ఆపోజిట్గా మంచి మంచి పాయింట్స్ తోటి నువ్వు కొటేషన్ని రెడీ చేసావు. సూపర్ లక్ష్మి, సూపర్. ఈ రోజు మన కంపెనీని చూసి అందరూ నవ్వుకున్నారు, కానీ ఇక నుంచి మన కంపెనీ గురించి అందరూ చర్చించుకునేంతవరకు తీసుకుని వచ్చేసావు. ఇదంతా నీ మూలనే జరిగింది లక్ష్మి అని చెప్పేసి అర్జున్ ఇంటికొచ్చి అంటూ ఉంటాడు. అయ్యో నాదేముంది అర్జున్ గారు, ఉడతా భక్తిగా నేను సహాయం చేశాను అని అనగానే, లేదు లక్ష్మి, ఇదంతా నీ మూలనే జరిగింది. నువ్వు ఏ రోజైతే మా ఇంట్లో ఈ ఇంట్లో కుడికాలు పెట్టావో ఆ రోజు నుంచి మా ఇంట్లో లక్ష్మి జల్లు అయితే కురుస్తుంది అని చెప్పేసి ఇందిరాదేవి కూడా అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి వాళ్ళు చూపిస్తున్న ప్రేమకు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర కోపంతో ఇంటికైతే వచ్చేస్తాడు. నా లక్కీ పాప ఉదయం నాకు ఎదురు రాలేదు, అందుకని నాకు టెండర్ రాలేదు అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. అరవింద్ అనుకుంటూ ఉంటుంది, ఇదేంటిది, మిత్రకు ఇప్పటిదాకా ఏ రోజు పరాజయం అయితే కాలేదు, వాడు అన్ని విషయాల్లోనూ విజయం సాధిస్తూనే వచ్చాడు. ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వాడి కళ్ళల్లో బాధను చూశాను. ఇదంతా చూస్తుంటుంటే నాకు చాలా భయంగా అనిపిస్తుంది అని చెప్పేసి అరవింద దీక్షితులు గారి దగ్గరికైతే వెళ్తుంది. దీక్షితులు గారు, ఇన్ని సంవత్సరాల తర్వాత నా కొడుకు ఇక ఒక విషయంలో ఓడిపోయాడు, వాడు చాలా బాధపడుతున్నాడు. ఇదంతా చూస్తుంటుంటే వాడి జీవితంలో మళ్ళీ ఏమైనా గండాలు దోషాలు వస్తాయేమోనని నాకు చాలా భయంగా ఉంది. గండాలు వస్తే కాపాడుకోవటానికి ఇప్పుడు నా కోడలు కూడా లేదు, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే, నీ కోడలు లేదు అని ఎవరు చెప్పారు అరవిందా అని అనగానే దీక్షితులు గారు అని అంటూ ఉంటే, నీ కోడలు నీ చుట్టుపక్కనే ఉంటుంది, నీ కోడలు బ్రతికే ఉంది, నీ కోడలు నీ పక్కన ఉన్న నువ్వు చూడలేకపోతున్నావు, నీ కోడలు బ్రతికే ఉందని నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి అనగానే, అంటే నిజంగానే నా కోడలు బ్రతికే ఉందా గురువుగారు అని అంటూ ఉంటే, అవును అరవిందా, నువ్వు కొంచెం ఓపికతో వెతకాలే కానీ నీ కోడలు నీకు దగ్గరలోనే ఉంది. ఇక నీ కోడల్ని నీ కొడుకుని ఒకటి చేసి వాళ్ళిద్దరినీ కలిపే యొక్క ఆలోచన నీకు మాత్రమే ఆ ఇంట్లో ఉంది. కాబట్టి నువ్వు మాత్రమే నీ కోడల్ని వెతకగలవు, నువ్వు మాత్రమే నీ కొడుకుని కోడలికి మధ్య ఉన్న మనస్పర్ధను తొలగించి వాళ్ళిద్దరినీ ఒకటి చేయగలవు. ఎందుకంటే ఆలస్యం అయిపోతే ఎవరి జీవితంలో ఏదైనా మలుపులు రావచ్చు. ఆ తర్వాత నీకు లక్ష్మి కంటపడిన జీవితాలు మాత్రం ఇక నువ్వు బాగు చేయలేవు అరవిందా. ఎందుకంటే ఇప్పుడు మిత్ర గడియలు మంచిగా ఉన్నాయి. ఇంకొక నెల రోజులు పోతే మిత్ర జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో, గ్రహాల అనుగ్రహాల గ్రహాల కారణంగా ఏం జరుగుతుందో తెలుసుకోలేము అని చెప్పేసి అనగానే, అవునా గురువుగారు, అలా అయితే నా కోడల్ని తప్పకుండా వెతుకుతాను, ఎక్కడుందో తెలుసుకుంటాను అని చెప్పేసేసి అరవింద అనుకుంటూ ఉంటుంది. మరో పక్క ఇందిరాదేవి, లక్ష్మి వచ్చి చాలా సంవత్సరాలు అయ్యింది, లక్ష్మిని ఈ ఇంటి కోడలుగా ఉండాలి అని చెప్పేసి మంచి రోజు చూసుకొని అడిగేస్తాను అని చెప్పేసి ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క మనీషా వచ్చేసేసి మిత్ర లక్కీ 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 అని ఆ అనాథ పిల్ల వెనకాతల తిరుగుతున్నాడు, కానీ ప్రేమించిన నన్ను మాత్రం పట్టించుకోవటం మానేశాడు. కాబట్టి మిత్రను బ్లాక్మెయిల్ చేయాలి. మిత్రకు నేను ఏం చేయాలి అంటే నా మీద కనికారం వచ్చేటట్టు చేసుకోవాలి. మిత్రను ఒక మంచి రోజు బయటకు తీసుకుని వెళ్ళి నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అని బెదిరించాలి. మిత్ర ఆన్ the స్పాట్లో అక్కడికక్కడే నా మెడలో మూడు ముళ్ళు వేసేటట్టు చేసుకుంటాను అని చెప్పేసేసి మనీషా మిత్రను పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ గీస్తూ ఉంటుంది. ఇంద్రాదేవి అర్జున్ని లక్ష్మిని ఒకటి చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి వీళ్ళందరూ ఇలా చేసుకుంటూ ఉన్న సమయంలో మన అరవింద లక్ష్మి బ్రతికే ఉందని లక్ష్మిని ఎక్కడ చూడబోతుంది, లక్ష్మి ఎప్పుడు ఎదురుపడబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇన్నాళ్ళకి లక్ష్మి తనకు కవల పిల్లలు పుట్టారని అది కూడా తన ఇంట్లోనే పెరుగుతున్నారన్న సంతోషంలో తేలి మునుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ తర్వాతి రోజు లక్ష్మి కరెక్ట్గా ఇక భోజనం టైంకి స్కూల్కి వెళ్ళి తన కొడుక్కి కూతురికి తానే గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇక లక్కీ పాప అయితే నాకు స్కూల్లో జున్ను వాళ్ళ అమ్మ భోజనం తినిపిస్తుంటుంటే అచ్చం అమ్మ తినిపించినంత ఆనందంగా అనిపించింది అని చెప్పేసేసి ఇక నుంచి జున్ను వాళ్ళ అమ్మతోటే లక్కీ ఎక్కువగా ఉండబోతూ ఉంటుంది. తర్వాత మరి ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.